ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన కూడా నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి బాధతో గుండె బరువెక్కిందా? అయితే నన్ను ఒక్కసారి తాకమ్మా. అదృష్టం నీ వైపు ఉంటేనే ఇది వినగలుగుతావు. ఎంతలే అనుకోకు తల్లి, నీ తలరాతని మార్చుకోమ్మా అని చెప్పి సాయినాథుడు సందేశాన్ని ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఏది సందేశం ఇచ్చినా కూడా మన భవిష్యత్తుకు అది పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా, అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీరు బాబావారి సందేశం ద్వారా మాకు పంపించే ఈ వీడియోస్ మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి. నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి నేను బయట పడగలనా అనుకున్న సమయంలో ఈ సందేశం వచ్చి నన్ను తాకి నాకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అక్క. నేను ఈ రోజున ఈ విధంగా ఆనందంగా ఆ జీవితంలో అడుగు ముందుకు వేస్తున్నాను అంటే కనుక, జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవిస్తున్నాను అంటే కేవలం ఈ సందేశాలు నన్ను చాలా ధైర్యంగా నిలబెడుతున్నాయి అని చెప్పి ఎంతోమంది నాకు కామెంట్స్ రూపంలో కానీ, మెయిల్స్ కానీ, లేదంటే ఈ ఫోన్ చేసైనా సరే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతగా మీకు కనెక్ట్ అయినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. మీరిచ్చే ఈ చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా అవుతుంది. తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సాయినాథుడి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఎందుకు ఇంత బాధపడుతున్నావు? మనసంతా కూడా బాధతో బరువెక్కింది కదూ. ఎవరితో చెప్పినా కూడా ఏ ఫలితం లేదు అని చెప్పి ఒక్కదానివే ఎన్ని రోజులు ఇలా కుమిలిపోతూ ఏడుస్తావు? రాత్రి పడుకునేటప్పుడు నన్ను తలుచుకున్నావు, ఉదయం నిద్ర లేచిన తర్వాత నన్ను తలుచుకున్నావు, నీ ఏడుపులో కూడా నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. బాధతో కన్నీటిని కార్చే సమయంలో నన్ను తలుచుకుని, తల్లి ఇన్నిసార్లు తలుచుకుంటే ఈ బాబా ఉలకడా పలకడా, అసలు నా బాధనే ఆలకించడా, ఈ బాధ వినే నాదుడే లేడా అని చెప్పి ఎంత వేదనను అనుభవిస్తున్నావమ్మా. గుండె తరుక్కుపోతోంది తల్లి. మనసు నిండా కూడా అంత బాధను పెట్టుకుని ఎలా అమ్మా నలుగురిలోకి వెళ్ళినప్పుడు నవ్వగలుగుతూ ఉన్నావు బిడ్డ. ఇప్పుడు ఇది వింటుంటే కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి కదూ.
అయితే నా తల్లివి కదూ, ఈ ఒక్కసారి నా మాట విను. నీ యొక్క బాధ, కష్టం, కన్నీరు అన్నింటినీ కూడా అర్థం చేసుకునే చెప్తున్నానమ్మా. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో నీ జీవితంలో అంతా కూడా నీ మంచి కోసమే జరుగుతుంది. సరిగ్గా లెక్క పెట్టుకో. ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల వరకు ఈ బాధ నీకు ఉంటుంది. ఈ బాధ అనేది ఎవరో తీరిస్తే పోయేది కాదు, దాని అంతటా అదే పోవాలి. ఇది కర్మానుసారం జరుగుతున్న కష్టం తల్లి. ఈ కష్టాన్ని ఊరటతోటి మాటలతోటి తగ్గించగలను తప్ప నా స్వతహాగా నేను తీసివేయలేనమ్మా. ఎందుకు ఈ తండ్రి ఇలా చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు నీ సంతానం గురించి ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు బిడ్డా. నీ సంతానం బాధని అనుభవిస్తుంది అనే కదా నీ బాధ. మరి ఆ సంతానం ఇప్పుడు బాధను అనుభవిస్తే మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకుంటుంది అని చెప్పి నువ్వు ఆలోచించుకో. తనకి కష్టం విలువ అర్థమవుతుంది. ఇప్పుడు పడుతున్న ఆవేదన ఏదైతే ఉందో తనకి ఒక గుణపాఠం అవుతుంది అని చెప్పి నువ్వు అర్థం చేసుకో తల్లి. కనుక ఈ బాధ నీకు వచ్చినప్పటికీ కూడా అనుభవిస్తున్నది నీ సంతానం మాత్రమే. అది తన భవిష్యత్తులో ఒక గొప్ప అనుభవంగా మారబోతుంది. మళ్ళీ ఆ తప్పు చేయకుండా సరిదిద్దబోతోంది బిడ్డ. వీలైతే ధైర్యాన్ని ఇచ్చే మాటలను చెప్పు. ఆ ధైర్యం ఎలా ఉండాలో తెలుసా? ఎక్కడ పోగొట్టుకున్నారు అక్కడే తీసుకురావాలి అన్న ధైర్యం ఉండాలి. ఏదైతే సాధించగలను అనే తపన ఉండాలి. అప్పుడే నీ సంతానం అనుకున్న దాంట్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. నా మీద నమ్మకం ఉంచు తల్లి. కొన్ని రోజులు ఓర్పుగా భరించు, అంతా కూడా సర్దుకుంటుందమ్మా. ఈరోజు అయితే సూర్యోదయం ఎలా అవుతుందో సాయంత్రానికి సూర్యాస్తమయం కూడా అలాగే అవుతుంది. మరి ఈ తారీఖు రాదు కదా. రేపటి రోజులాగానే నువ్వు కొత్తగా అడుగు పెట్టాలి కదా. కనుక ఈ బాధ కూడా ఈ రోజు ఉన్నంత రేపు ఉండదు బిడ్డా. రోజులు గడిచే కొద్దీ బాధలో బరువు కూడా తగ్గిపోతుంది. కనుక నువ్వు దేని గురించి కూడా మరీ అంత ఎక్కువగా ఆలోచించవద్దు. అలా ఆలోచిస్తే ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. నిన్ను ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పి బాధపడుతున్నావు కదా. మరి ఇంత బాధ నేను ఎందుకు పడుతున్నాను అంటావు. నీ తండ్రి స్థానంలో ఉన్నాను. అయితే ఒక్క మాట చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ. ఎవరైనా సరే బిడ్డల్ని కంటారు కానీ వారి తలరాతను కనలేరు కదా అని చెప్పి నువ్వు విన్నే ఉంటావు కదూ బిడ్డా. అందుకే నీ భవిష్యత్తులో జరుగుతున్నదంతా కూడా ఒకనాటి కర్మఫలం అని చెప్పి తెలుసుకో. కనుక నీ వెన్నంటే ఉన్న నేను ఉండి నీకు ధైర్యాన్ని ఇవ్వగలను తప్ప ఆ బాధను తీర్చే పరిహారం అయితే చెప్పగలను, అంతేకాని పూర్తిగా తీసివేయలేను తల్లి.
బిడ్డా, నీ యొక్క ప్రతి మాట కూడా నాకు ధైర్యాన్ని ఇస్తోంది బాబా అని చెప్పి అంటుంటావు కదూ. తల్లి, మనసుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ తండ్రి కోరుకునేది ఒకే ఒక్కటమ్మా, అదేంటి అంటే నువ్వు ఈ కష్టాన్ని పూర్తిగా మర్చిపోవాలి, ఏమీ జరగనట్టుగా ఉండాలి. మనసులో బాధ కదిలిస్తూ ఉన్నప్పటికీ కూడా అంతా నా మంచికే అని చెప్పి సర్దుకుపోతూ ఉండాలి. కాస్తంత ఓర్పును అనుభవించాలి బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా నా ఆరాధనలోనే ఉంటావు కదూ తల్లి. నా యొక్క ఆరాధన నీకు ఊరటనిస్తుంది కదూ, నా మాట నీకు ధైర్యాన్ని నింపుతోంది కదూ. కనుక నువ్వు ఇప్పుడు నా సందేశాన్ని విన్నావు కదా. మరి కళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుకుని నీ చెప్పుకునే బాధ కన్నీటి రూపంలో బయటకు కనిపిస్తుందమ్మా. మనసు తరుక్కుపోయింది, కన్నీటిని తుడుచుకో. నువ్వు గుండెల్లో బరువును కూడా దించుకో. అంతా నేనే చూసుకుంటాను, నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అంతా నీ మంచి కోసమే జరుగుతుంది. నీకు ఒక మంచి సమయాన్ని తీసుకురావడం కోసమే జరుగుతుంది తల్లి. ఎప్పుడైనా సరే పడిపోయినప్పుడు ఆ పడ్డ దెబ్బ లెగిసి నడిచినప్పుడు మళ్ళీ పడకుండా కాపాడుతుంది. అర్థమైందా? ఎన్నో దెబ్బలను తింటేనే ఉలి శిల్పంగా మారుతుంది కదా. అలాగే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా రేపటి రోజున నువ్వు సంతోషంగా ఉండడానికి ఒక్కొక్క మెట్టులాగా ఉపయోగపడతాయి అని చెప్పి తలుసుకో తల్లి. ఇప్పుడు నువ్వు రెండు నన్ను నిమ్మకాయలను తీసుకో. ఒక నిమ్మకాయ మీద పచ్చటి నిమ్మకాయలు తీసుకో. పచ్చగా ఉన్న నిమ్మకాయలు పసుపు రంగువి కాదు, ఆకుపచ్చ నిమ్మకాయలు తీసుకో. ఈ నిమ్మకాయల మీద ఒకదాని మీద ఒకటి చక్కగా పసుపును రాసుకుని, మరొక పసుపుని కాదు తల్ తల్లి, ఒకదాని మీద చక్కగా నువ్వు కాటుకుని రాసుకో. మరొక దాని మీద కుంకుమను తడిపి ఆ కుంకుమను రాయి. అప్పుడు నీ చేతిలో నిమ్మకాయలు ఒకటి నల్లగా ఒకటి ఎర్రగా మారిపోతాయి. వీటిని నీ ఇంట్లో గది గదికి నాలుగు మూలలా చూపించి తరువాత ఈ నిమ్మకాయలను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవెయ్యి. ఇలా వేయడం వల్ల నీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. నువ్వు పడుతున్న సమస్యల్లో నుంచి ఫార్టీ పర్సెంట్ నీ నుండి దూరం అయిపోతాయి తల్లి. ఒకరోజు అమావాస్య రోజు కానీ, ఒక ఆదివారం రోజు కానీ ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకుని వేప చెట్టు దగ్గర వే వే వెళ్ళి ఆ నిమ్మకాయను నీ తలపై భాగం నుంచి కుడి చేతి వైపుకు మూడు సార్లు, ఎడమ చేతి వైపుకు మూడు సార్లు తిప్పుకుని ఆ నిమ్మకాయలు సగానికి చీల్చి నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా దూరంగా ఇసిరి ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రా.
నీ దీనివల్ల నీ మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ, నరుల ఘోష ఏదైతే ఉందో, నువ్వు బాగుపడుతున్నావు అనే మాటల వల్ల వచ్చిన దృష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా దిగదుడుపు అయిపోతాయి. బిడ్డా, ఇప్పుడు నువ్వు నీ ఇంటికి ఉన్న చెడు శక్తిని తొలగించుకుంటున్నావు. నీ మీద ఏర్పడిన చెడు శక్తిని తొలగించుకున్నావు. ఇక నీకు దైవశక్తి తోడుండాలి అంటే కనుక నిత్యము కూడా నువ్వు పసుపు ఒత్తులతో ఏడుకొండల స్వామికి దీపాన్ని వెలిగించి నీ బాధను చెప్పుకో. దీనివల్ల నీకు మొండిగా ఉన్న నీకు చక్కగా దైవశక్తి అనే అనుగ్రహం అనేది కలుగుతుంది. అప్పుడు ఏ కష్టం కూడా నిన్ను ఏమీ చేయలేదు, ఏ కష్టం కూడా నిన్ను ఏది తాకలేదు అని నీవు చెప్పి నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీవు దైవశక్తిని కూడా దక్కించుకున్న దాన్ని అవుతావు. ఇప్పుడు నీ మీద ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల నీవు పడుతున్న కష్టాలలో నుంచి ఎయిటీ పర్సెంట్ కష్టాలు దూరం అయిపోతాయి. ఇది నువ్వు చక్కగా నెల నెల చేసుకున్నావు అంటే కనుక అదృష్టం నీ ఇంటికి కలిసి వస్తుందమ్మా. నీ సంతానం విషయంలో నువ్వు ఏమాత్రం దిగులు చెందకు తల్లి. నీ సంతానం ఇప్పుడు కొన్ని కష్టాలను అనుభవిస్తుంది కదూ. ఎందుకు అని అంటే అవి రేపటి రోజున తనకి అనుభవాలు ఇవ్వబోతున్నాయి. కనుక ఇప్పుడు పడుతున్న కష్టాన్ని చూసి బెంబేలు ఎత్తుకుపోకి. ఎప్పుడైనా బిడ్డల జీవితం సుఖంగా ఉండాలని తల్లి అనుకుని ఏ తల్లిదండ్రులైనా కూడా కోరుకునేది అదే. కానీ బిడ్డలు కూడా అప్పుడప్పుడు నలిగినప్పుడే వారి జీవితంలో మళ్ళీ నలగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో నేర్చుకుంటారుగా. ఇప్పుడు పడుతున్న ఉలి దెబ్బలకి నీ బిడ్డలు శిల్పాల్లాగా మారే రోజు తప్పకుండా వస్తుంది. నీ బిడ్డలు ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయిపోతారు. దాని గురించి నువ్వు ఏమాత్రం ఆందోళన చెందకు. నీ భర్త విషయంలో కూడా తప్పకుండా మార్పు అనేది వచ్చే తీరుతుంది. నువ్వు అనుకున్న జీవితం కొద్ది రోజుల్లోనే రానున్నది కనుక నువ్వు దీని గురించి ఏమాత్రం ఆలోచించకుండా మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని ఆరోగ్యాన్ని చూసుకుంటే అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి నేను నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. అది మీకు నచ్చింది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, అర్థమైంది కదూ. మీకు నచ్చినట్లయితే మరి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి మన సాయినాథుని saibaba సన్నిధిలోకి మొదటిసారి ఎవరైతే వచ్చారో ప్లీజ్ అండి మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.